Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. గుంత పొంగనాలు చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. చాలా తక్కువ ఆయిల్తోటి హెల్తీగా మనం ఇలాగా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రోజు ఇడ్లీ తిని బోరు కొట్టినప్పుడు మనకు అదే ఇడ్లీ పిండితోటి ఒక కప్పు జొన్న పిండి వేసి చక్కగా అప్పటికప్పుడు ఈజీగా మనం ఇలాగా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్నాక్స్గానే కాదండి, మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గాను కూడా తీసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పుతోటి ఒక టూ కప్స్ వరకు కూడా ఇక్కడ నేను ఇడ్లీ పిండిని వేస్తున్నాను. ఇలాగ ఇడ్లీ పిండిని వేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక వన్ కప్పు వరకు కూడా జొన్న పిండిని యాడ్ చేస్తున్నాను. అలాగే అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా రైస్ ఫ్లోర్ని వేస్తున్నానండి. అలాగే ఇప్పుడు దాంట్లోకి తురిమేసిన క్యారెట్ని వేసాను. అలాగే ఒక కప్పు వరకు కూడా ఆనియన్ ముక్కలు కూడా వేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేసుకుందాము. వీటితో పాటు కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేద్దాము. అలాగే దీంతో పాటు కొంచెం జీరాను కూడా వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. సో ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేతితోటి బాగా కలిసేలాగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుందామండి. ఇక్కడ నాకు వాటర్తో అయితే ఏం అవసరం రాలేదండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ వాటర్ అవసరం అనుకుంటే లైట్గా వాటర్ వేసుకుని కలుపుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇక ఇలాగ మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు మనం స్టవ్ ఆన్ చేసుకుని గుంత పొంగనాల కళాయి పెట్టేసుకుని ఇక్కడ నేను లైట్గా ఆయిల్ వేస్తున్నానండి. ఇలాగ మనం లైట్గా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని హీట్ రానిద్దాము. హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం స్పూన్ తోటే ఇలాగ మనం పిండిని వేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ చక్కగా మనం ఈ గుంత పొంగనాల్లోకి ఈ పిండిని వేసుకుందామండి. ఇక్కడ అన్నిట్లోకి ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు పైన త్రీ ఫోర్ డ్రాప్స్ వరకు కూడా లైట్గా ఆయిల్ వేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా చక్కగా మనం ఫ్రై చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసుకుని చూసుకున్నామంటే మనకు చక్కగా గుంత పొంగనాలు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా అన్నిటినీ కూడా టర్న్ చేసుకుందాము. ఎక్కడ అంటుకోకుండా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చాయండి మనకు ఈ గుంత పొంగనాలు. టర్న్ చేసుకున్న తర్వాత మరి మూత పెట్టేసుకుని మరొక మరొక టూ మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము. మరొక టూ మినిట్స్ తర్వాత మూత తీసుకుని చూసుకున్నామంటే చక్కగా మనకు రెండు వైపులా కూడా మన గుంత పొంగనాలు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇలాగా ఫ్రై చేసుకుని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇలాగ అన్నిటినీ కూడా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా వేసుకుందాము. లైట్గా ఆయిల్ వేసుకుని ఇప్పుడు దీంట్లోకి స్పూన్ తోటి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ అన్నిట్లోకి వేసుకుని లైట్గా ఆయిల్ వేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము.
ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకుని చూసుకున్నామంటే మనకు గుంత పొంగనాలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. అలాగే రెండో వైపు కూడా మనం టర్న్ చేసుకుని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇక అన్నిటిని కూడా ఇదే విధంగా చేసుకుందామండి. చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా హెల్తీగా మనకు స్నాక్స్ రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. చక్కగా మనకు ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు ఈజీగా ఇలాగ మనం స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. గుంత పొంగనాలను చాలా టేస్టీగా ఉంటాయి ఇలా చేశారంటే. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.